Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు స్పెషల్ చుక్కకూరతో మీ ముందుకు వచ్చేసానండి. చుక్కకూర అంటే అందరూ వండుకుంటారు, అందులో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? ఇది మాత్రం స్పెషల్ కర్రీ ఏనండి. మనం రోజు వండుకునే చుక్కకూర మాత్రం అస్సలు కాదండి. ఇందులో ఒక స్పెషల్ ఉంది. ఏంటనుకుంటున్నారా? తొక్కుడు చింతకాయ పచ్చడి వేసి చేసిన చుక్కకూర కర్రీ అండి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అన్నంలో కలుపుకొని తిన్నా కానీ, చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా అసలుకి పెట్టుకొని తింటుంటే లొట్టలు వేసుకొని మరీ తింటారండి. అంత టేస్ట్గా ఉంటుంది. అంత టేస్టీ తొక్కుడు చింతకాయ పచ్చడి వేసి చేసిన మన చుక్కకూర కర్రీని స్పెషల్గా ఎలా వండుకోవాలో చూసేద్దామా? అది కూడా టేస్టీగానండి. అందుకోసం గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టండి. బౌల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, శనగపప్పు, అదేనా అండి తాలింపు దినుసులు ఏవన్నీ ఉంటాయో అన్నీ వేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని అవి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేటప్పుడే అందులో పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా మంచిగా లైట్గా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న మన చుక్క కూరని వేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకోండి ఏ ఆకుకూరనైనా సరే, ఎందుకంటే దాంట్లో సన్నని ఇసుక లాంటిది డస్ట్ ఉంటుంది. అందుకోసమే వాటర్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా క్లీన్ చేసుకున్న తర్వాత మంచిగా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. చుక్కకూర అనేది ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఆయిల్లో మగ్గిపోతుందండి. ఆకుకూర అనేది ఆయిల్లో వేసిన తర్వాత మనం ఎంత బాగా కలిపితే అంత తొందరగా ఆయిల్లో మగ్గిపోతుందండి. మనం కలిపేటప్పుడే సగం ఉడికిపోతుందండి. ఎందుకంటే ఆకుకూర కాబట్టి మనం కలిపేటప్పుడే సగం ఉడికిపోతుంది. మనం వేరే ఏ కూర వండుకున్నా కానీ మగ్గడానికి టైం పడుతుంది, ఉడకడానికి టైం పడుతుంది. కానీ మనకు ఆకుకూర, అందులోనూ చుక్క కూర అండి, ఎంత ఫాస్ట్గా ఉడికిపోతుంది అంటే ఫైవ్ మినిట్స్లోనే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మరి అంత ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా ఆకుకూర మనం మంచిగా కలుపుకున్న తర్వాత సగం మగ్గిపోయింది కదా, ఇలా మగ్గిపోయిన మన చుక్క కూరలోకి ఇప్పుడు తొక్కుడు చింతకాయ పచ్చడి వేసుకోవాలి. అది కూడా మనం చెక్కు తీసి తొక్కిన చింతకాయ పచ్చడి అండి. ఇది మనం చూసుకొని వేసుకోవాలి, పులుపును తగ్గట్టు చూసుకొని వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ చుక్కకూర తీసుకున్నాను కాబట్టి చింతకాయ సైజ్ అంతా తొక్కుడు చింతకాయ పచ్చడి తీసుకున్నానండి. అలా తీసుకున్న తొక్కుడు చింతకాయ పచ్చడిని ఇప్పుడు ఉడికిపోతున్న మన చుక్కకూరలో వేసి మంచిగా కలుపుకోవాలి. ఆ చింతకాయ పచ్చడి అనేది ఇప్పుడు మన చుక్కకూరలో మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల చుక్కకూరతో పాటు మన చింతకాయ పచ్చడి కూడా మంచిగా ఆయిల్లో మగ్గిపోయి ఉడికిపోతుంది అన్నమాట. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఈ కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా కూర వండుకోకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు మీరు చుక్కకూర తెచ్చుకున్నా కానీ ఇదే కాంబినేషన్లో వండుకొని తింటారు, ఎందుకంటే కూర అనేది అంత టేస్ట్గా ఉంటుంది. చుక్కకూరలోకి మనం చింతకాయ పచ్చడి వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకునేటప్పుడే మనకు చుక్కకూరలోని వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది. చూస్తున్నాగా మనం హాఫ్ కేజీ చుక్కకూర తీసుకుంటే అది ఉడికేసరికి గిన్నెలో కింద కొంచెం అయిపోతుందండి కూర. మనకు ఆకుకూరలు ఏవైనా సరే అండి, చూసేటప్పుడేమో ఎక్కువ క్వాంటిటీలో అవుపిస్తాయి, ఉడికిన తర్వాత కొంచెమే అవుతుంది. అందుకోసం ఆయిల్ కూడా మనకు కొంచెమే వేసుకోవాలి. ఉడికిన తర్వాత ఆయిల్ మంచి సరిపోతుంది. మనకు ఆకుకూర చూడడానికి మరింత ఉందని చెప్పి ఆయిల్ ఎక్కువగా వేసామనుకోండి, కూర ఉడికిన తర్వాత ఆయిల్ అనేది ఎక్కువగా అవుతుంది. అందుకోసమే చూసుకొని వేసుకోవాలి ఆయిల్ కూడా.
ఇలా మనకు చుక్కకూర అలాగే వేసిన తొక్కుడు చింతకాయ పచ్చడి రెండు కూడా మంచిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు సరిపడా ఉప్పు కారం వేసుకోండి. కారం ఉప్పు అనేది చూసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే తొక్కుడు చింతకాయ పచ్చడి తొక్కేటప్పుడు ఉప్పు వేసి తొక్కుతాం కాబట్టి ఆ ఉప్పు ఈ ఉప్పు ఎక్కువై కూర అనేది మరీ సాల్ట్ సాల్ట్గా ఉండి ఉప్పు కషం అయిందనుకోండి తినాలంటే తినలేం కాబట్టి అందుకోసమే ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. కొంచెం తక్కువనే వేసుకోండి. కారం కూడా చూసుకొని వేసుకోండి. పులుపుకు తగ్గట్టు కారం వేసుకోవాలి. ఎందుకంటే మనకు చుక్కకూర కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, మనం వేసిన తొక్కుడు చింతకాయ పచ్చడి కూడా కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి కారం అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. కానీ ఉప్పు అనేది తక్కువనే వేసుకోండి. సరిపోకపోతే లాస్ట్లో చూసుకొని వేసుకోవచ్చు. ఒకసారి వేసుకున్నాం అనుకోండి ఉప్పు ఎక్కువైతే తినలేం కాబట్టి ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. అలా మగ్గనివ్వడం వల్ల కారం ఉప్పు అంతా కూడా మన చుక్కకూరకు మంచిగా పడుతుంది. మనం ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకున్నాం అనుకోండి, మన కూర అంతా కూడా ఇలా దగ్గరికి వచ్చేసి మంచిగా రెడీ అయిపోతుంది. చూస్తే ఎంతో యమ్మీగా ఉంది కదా. మనకు పుల్ల పుల్లటి చింతకాయ చుక్కకూర కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి ఈ ప్రాసెస్లో. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మరి.